సార్, ఇక్కడ చూడండి సార్. ఇంకా ముందుకు రండి.
అలాగే అతిథులందరినీ ఒకరికొకరు జ్యోతిబా పూలే గారికి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాను.
One second.
మరి కార్యక్రమంలో తదుపరి భాగంగా అతిథులందరినీ ఒకసారి కేక్ కటింగ్కి హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఈ
సార్, ఇక్కడ చూడండి సార్. చూడండి సార్.
మరి అతిథులందరూ ఒకరికొకరు కేక్ కటింగ్లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
మన యాజమాన్యం తరఫున ఈరోజు ఈ జయంతి ఉత్సవాలను నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన గౌరవ జనరల్ మేనేజర్ గారు శ్రీ జి దేవేంద్ర గారు, అలాగే శ్రీ విజయప్రసాద్ గారు, ఈనాటి సెలబ్రేషన్స్ కన్వీనర్ గారు, ఎస్ఓడబ్ల్యూఎం మందమర్రి ఏరియా, అలాగే శ్రీ సలేంద్ర సత్య గారు, బ్రాంచ్ సెక్రటరీ, అలాగే గుర్తింపు సంఘం మందమర్రి ఏరియా, శ్రీ ఎస్ రమేష్ గారు, ప్రెసిడెంట్ సిఎంవై. శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా శ్రీ పి శ్రీధర్ గౌడ్ గారు, అడిషనల్ మేనేజర్, అలాగే ఏరియా సెక్రటరీ, బీసీ అసోసియేషన్ వారిని కోరుతున్నాను.
జయంతి వేడుకలకి విచ్చేసినటువంటి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ దేవేంద్ర గారు, మనందరం ఈరోజు ఉదయం నుంచి పూలే గారి జయంతి వేడుకల్ని గనుల వద్ద, వివిధ డిపార్ట్మెంట్ల వద్ద జరుపుకుంటూనే ఉన్నాం. ఆయన గురించి, వారు చేసిన కృషి గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం. సుమారుగా 200 సంవత్సరాల క్రితం ఆయన సామాజిక అసమానతలు ఏవైతే సమాజంలో ఆ రోజుల్లో ఉన్న అసమానతలు ఉన్నాయో వాటి మీద గలమెత్తి, దాంట్లో ఆయన గురైన వివక్షకి ఎదురుగా నిలబడి, ఆయన ఎదుర్కొన్న సమస్యలపై పోరాడి, రాబోయే తరాలకు అలాంటివి రాకుండా వీళ్ళకి ప్రశ్నించే అవకాశం కావాలి, చైతన్యం కావాలని చెప్పి, విద్య ఒకటే దానికి కారణం అని చెప్పి, తోడ్పడుతుందని చెప్పేసి దానికోసం ఎంతో కృషి చేశారు. సో ఇంత కృషి
అవి రెండు సమానంగా పయనించినప్పుడే ఆ కుటుంబము, కుటుంబ వ్యవస్థ అనేది ఒడిదుడుకు లేకుండా సక్రమంగా నడుస్తుంది. కాబట్టి కుటుంబంలో ఉన్న స్త్రీ అట్లాగే పురుషుడి యొక్క బాధ్యతలు ఎట్లుంటాయంటే, ఇద్దరు ఒకే పని చేయరు, కానీ ఇద్దరు ఆ ఇంట్లో ఉన్న బాధ్యతలని పంచుకుంటారు. వాళ్ళు ఆవిడ ద్వారా కూడా సంఘానికి సేవ చేయించారు. అది యొక్క
మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతి సందర్భంగా బీసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన సింగరేణి సంస్థ ఈరోజు అఫీషియల్ గా నిన్న రాత్రి సుమారు 8 గంటలకు డిక్లేర్ చేసి ఈ అఫీషియల్ ఫంక్షన్ చేయండి అని చెప్పేసి మనకు ఆదేశం రావడం, గౌరవ సిఎంఎండి గారు కూడా మన అసోసియేషన్ తరఫున, మా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ సహకరించినటువంటి జిఎం గారు ప్లస్ శ్యామ్ సుందర్ గారు, కన్వీనర్ గారు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నిన్న బీసీ అసోసియేషన్ మెంబర్స్ కూడా చాలా మంది రెండు రోజులు కూడా మేము అందరం కలిసి కూడా మన ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో నిన్న ఒక అఫీషియల్ కాకుండా మనమైతే చేయాలి పూలే గారి జయంతి ఉత్సవాలు బీసీ తరఫున అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి నిన్న పొద్దున కూడా కార్యక్రమం జరిగింది. మైన్స్లలో కూడా అన్ని జాగాల్లో కూడా వాళ్ళు ఉన్నంతలో చేయడం జరిగింది.
దీనికి ముందు కూడా గత 2 సంవత్సరాల ముందు, 4 సంవత్సరాల క్రితం కూడా మన మిత్రులందరూ కూడా సింగరేణిలో బీసీ సోదరులు చాలా కష్టపడ్డారు. కమిషన్ రావడం జరిగింది. మాకు కూడా రాజ్యాంగం ప్రకారం సింగరేణిలో BC welfare, OBC welfare employees association కు గుర్తించి ఈ ఫంక్షన్ అఫీషియల్ చేయాలని చెప్పేసి చాలా ప్రయత్నంలో భాగంగా ఎట్టకేలకు నిన్న మనకు ఆఫీసర్ నియమించి నిన్న అఫీషియల్ ఫంక్షన్ ఇచ్చినందుకు మరొకసారి సింగరేణి యాజమాన్యానికి, కష్టపడ్డ బీసీ సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గుర్తింపు
జ్యోతిబా పూలే గారి జయంతి ఉత్సవానికి విచ్చేసిన SO to GM Shri Vijayaprasad గారికి, మందమర్రి ఏరియా పర్సనల్ మేనేజర్ శ్యామ్ సుందర్ గారు, president of the function Shri Shailendra Satyanarayana గారు, AIBC general secretary Mandamarri area Shri Venkataramana గారు, ఏరియా ఇంజనీర్ మందమర్రి ఏరియా శ్రీ రాము గారు, ఏరియా సివిల్ HOD Shri Ramesh గారు, CMI president Mandamarri area Mustafa గారు, BC liaison officer Sridhar Goud, area secretary మరియు రాజు, vice president BC welfare association, మిగతా project officers, union members, Singareni ఉద్యోగులకి అందరికీ జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. అందరికీ శుభ యూనియన్ మిత్రులందరూ, వేదిక పైన ఉన్న మిత్రులందరూ ఆల్రెడీ జ్యోతిరావు పూలే గారి గురించి, వారి యొక్క విశిష్టత గురించి, వారి యొక్క సంఘ సేవ కార్యక్రమాల గురించి వివరించారు. మరి ఇంకా శైలేంద్ర సత్యనారాయణ గారు ఇప్పుడు మనకు ఏదైతే మన గౌరవ చైర్మన్ డైరెక్టర్ శ్రీ ఎం బలరాం గారు ఒక బీసీ అసోసియేషన్ ఫామ్ చేయడానికి పర్మిషన్ ఇచ్చేసి, దానికి ఒక బడ్జెట్ కేటాయించి, మరి జ్యోతిరావు పూలే గారి జయంతిని అఫీషియల్ గా సింగరేణిలోని అన్ని ఏరియాల్లో నిర్వహించుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. వారికి ఘనంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మరి దాదాపు 200 సంవత్సరాల తర్వాత మరి మన సింగరేణి కాలరీస్ పుట్టి 140 సంవత్సరాలు అయిపోతుంది. అదేవిధంగా 200 సంవత్సరాల క్రితం పుట్టిన జ్యోతిరావు పూలే గారి జయంతి ఉత్సవాన్ని మనం ఈ రోజు అఫీషియల్ గా జరుపుకుంటున్నాము.
మరి అన్ని ఏరియాల్లో మరి బీసీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించి ఒక ఆర్గనైజింగ్ కమిటీ, ఒక స్ట్రక్చర్ వేరే ఒక ఫోరం ని క్రియేట్ చేసుకున్నారు. మరి సత్యనారాయణ గారు చెప్పినట్టుగా ఈ అసోసియేషన్ వారు ఒక బీసీ ఉద్యోగులకే కాకుండా మరి అందరి ఉద్యోగులకి వారి యొక్క సమస్యలను సాల్వ్ చేయడానికి మరి ప్రయత్నం చేసే అవకాశం కలిగింది. మరి అసోసియేషన్ సభ్యులందరూ ఆ డైరెక్షన్ లో పనిచేస్తారని నేను కోరుకుంటున్నాను. ఏదైనా మరి 200 సంవత్సరాల క్రితం జ్యోతిరావు పూలే గారు అప్పుడు మరి ఎంతో వర్ణ వ్యవస్థ కానీ ఎంతో కఠినంగా ఉండేది. మరి అప్పుడే చదువు యొక్క ఇంపార్టెన్స్ చెప్పారు. చదువుతోనే ఈ ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు అని చెప్పారు, మీ అందరికీ తెలుసు. ప్రథమంగా గర్ల్స్ కి స్కూల్ స్టార్ట్ చేశారు. వారి యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే గారు, మరి వారు కూడా చాలా సంఘ సంస్కర్త, స్త్రీల యొక్క అభివృద్ధికి చాలా కృషి చేశారు. మరి జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలో 1827 నాడు జన్మించారు. దాదాపు 63 సంవత్సరాలే జీవితకాలం మరి జీవించి ఉన్నారు. అంత చిన్న వయసులో కూడా మరి ఎంతో పేరు ప్రఖ్యాతులు, అంటే మరి రమేష్ గారు చెప్పినట్టుగా మహాత్మా అనే బిరుదు సాధించారు. మరి ఆ కాలంలో మహాత్మా అనే బిరుదు సాధించడం అంత ఈజీ కాదు. అప్పుడు ఉన్న సొసైటీ పరిస్థితులను ఆలోచిస్తే చాలా చాలా టఫ్. సో అయినా కూడా సమాజాన్ని ఎదిరించి మరి సమాజంలోని ముఖ్యంగా లోయర్ కాస్ట్ లో ఉన్న సమాజంలోని ప్రజలందరినీ అభివృద్ధి పరచడానికి తన శాయశక్తులా కృషి చేశారు. మరి సమాజంలో అసమానతలు అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గొప్ప సమస్య, తీవ్రమైన సమస్య. సమాజంలో అసమానతలు ఉన్నప్పుడే సమాజానికి రకరకాల సమస్యలు పుట్టుకొస్తాయి. మరి సమాజంలోని అసమానతలు తొలగించాలంటే మరి ప్రభుత్వాలు ప్రభుత్వానికి వచ్చిన ఆదాయాన్ని సవ్యంగా మరి అందరు ప్రజలు డెవలప్ చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలి. మరి సమాజంలో మరి ప్రభుత్వం చేసే చర్యలని, ప్రభుత్వం రకరకాల డెవలప్మెంటల్ యాక్టివిటీస్ తీసుకోవడానికి మన సమాజంలో డిఫరెంట్ ఫోరమ్స్, మరి ఎన్జిఓస్ కానీ వాళ్ళందరూ కానీ ప్రభుత్వానికి సరైన సమయంలో మరి రిప్రజెంటేషన్స్ ఇచ్చేసి మరి ఏమేమి చర్యలు తీసుకుంటారో ఒక సలహా మండలిలాగా మరి చాలా సమాజం చైతన్యవంతంగా ఉండి ప్రభుత్వానికి సరైన సలహాలు సూచనలు ఇచ్చినప్పుడు సమాజంలోని అన్ని వర్గాల వారు డెవలప్మెంట్ అవుతారు. మనకు తెలుసు. మరి ఇప్పుడు 2000 సంవత్సరం తర్వాత మరి తెలంగాణ ఏ రకంగా అభివృద్ధి చెందింది, 2000 సంవత్సరం కంటే ముందు మరి ఏ రకంగా ఉండే, అట్లాగే మన సింగరేణి కాలరీస్ కూడా పరిశీలించినప్పుడు 2000 ఇయర్ బిఫోర్ అసలు చాలా తక్కువ మంది చదువుకునేవారు. ఇప్పుడు ప్రతి కార్మికుడి బిడ్డ కూడా మరి సిబిఐలో సర్కిల్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నారు. మరి ఎంతో పైకి ఎదుగుతున్నారు. విదేశాల్లో కూడా మరి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. మరి మన భారతదేశంలో కూడా ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా అవుతున్నారు. ఇదంతా ఏంటంటే మన ఆర్థికంగా మనం డెవలప్ అయినప్పుడు మనము చదువును నమ్ముకొని ఇంకా పైకి ఎదగడానికి ప్రభుత్వాలు చేసిన అవకాశాలను వినియోగించుకొని ఇంకా మరి డెవలప్ అవుతున్నారు. ఇంకా ఈ అసమానతలు అన్ని తొలగి మరి సమాజంలో మరి ఇప్పుడు మనం పేపర్లో చదువుతూ ఉంటే మన సమాజం యొక్క పరిస్థితి మనకందరికీ కళ్ళ కట్టినట్టే అవుతుంది. ఇప్పుడు మన సమాజంలో ఉన్న పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. మరి ఎన్నో ఆత్మహత్యలు జరుగుతున్నవి, ఇంకా చాలా రోడ్ యాక్సిడెంట్ జరుగుతున్నవి, ఎంతో మంది చనిపోతున్నారు, ఎంతో మంది రకరకాల పంట నష్టం వల్ల కానీ రకరకాల సమస్యలతోటి ఇంకా మరి ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్ మరి విదేశాలతో కంపారిజన్ చేసుకుంటే మరి మన భారతదేశం ఎక్కడుందో నాకు తెలియదు. కానీ ఇంకా మన భారతదేశంలో ఇంకా సమస్యలు చాలా ఉన్నవి. ఇంకా ఇవన్నీ తొలగిపోయి ఇంకా మనమందరం కలిసికట్టుగా పనిచేసి ఇంకా సమస్యలను సాల్వ్ చేసుకుంటూ ఇంకా మరి అన్ని రకాల అన్ని రంగాలలో మరి బీసీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ కానీ, బీసీ ఎంప్లాయీస్ కానీ, ప్రజలందరికీ కానీ సాంస్కృతికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో మరి అభివృద్ధి చెందడానికి ఇంకా అవకాశాలు ప్రభుత్వాలు కల్పిస్తాయని మనం అందరము చైతన్యవంతంగా ఆ డైరెక్షన్ లో మనం కూడా మన వంతు బాధ్యత తప్పకుండా నిర్వర్తించి మనం కూడా కష్టపడి పైకి ఎదగాలని, అదేవిధంగా సింగరేణి కాలరీస్ కూడా ఇంకా మరి ఈ సందర్భంగా మనం అందరం అభివృద్ధి చెందడానికి మనందరం కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్ కి కృతజ్ఞతలు ముగిస్తున్నాను. జై సింగరేణి, జై బీసీ అసోసియేషన్.
శుభాకాంక్షలు. ఇప్పటి వరకు ఇప్పటి వరకు వక్తలందరూ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి గొప్పతనం గురించి, వారి ఆశయాల గురించి, వారి సమాజం మీద ఉన్న అవగాహన గురించి, ముఖ్యంగా వీరందరూ మాట్లాడిన అలాగే వారి చరిత్ర చూసినా కానీ వారికి ముఖ్యంగా సమాజం మీద ప్రతి ఒక్కరికి ఎంత బాధ్యత ఉండాలన్నది వారిని చూసి మనం నేర్చుకోవచ్చు. సమాజంలో ఉన్న అసమానత మీద, ముఖ్యంగా కుల వివక్ష పైన, మరీ ముఖ్యంగా మహిళల అభ్యున్నతికై వారు ఎంతగానో పోరాడారు వారి జీవిత కాలంలో. అలాగే మహిళల వారి యొక్క చదువుకై ముఖ్యంగా ప్రత్యేక స్కూల్ను కూడా వారు స్థాపించడం జరిగింది. ఆ కాలంలోనే దాదాపు 200 సంవత్సరం క్రితం వారు పుట్టి ఆ కాలంలోనే సంఘం గురించి ఇంత చక్కటి అవగాహనతో, సంఘంలో ఎలాంటి అసమానత ఉండకూడదని ఆ కాలంలోనే వారు ఎంతో ఉద్యమించి సంఘం గురించి మహర్నిశలు కృషి చేశారు. నిజంగా వారి ఆశయాలన్నీ, వారు చేసినవన్నీ కూడా మనకు స్ఫూర్తిదాయకం. మనకు కూడా సంఘం మీద, సమాజం మీద ఎంతో బాధ్యతగా ఉంది. బీసీ అసోసియేషన్ కాకుండా ప్రతి ఒక్కరి సమాజం అసమానత మీద చక్కటి బాధ్యత ఉంది. మన ఎదుగుదలతో పాటు మన తోటి వారి ఎదుగుదల, అలాగే మన అందరికీ జీవితాన్ని ఇస్తున్న మన సంస్థ అభ్యున్నతి గురించి కూడా మనం అందరం కృషి చేయాలి. అలాగే మన ఉద్యోగులు ఎవరికి ఎలాంటి ఉన్నా ప్రతి ఒక్కరు కూడా వారి గురించి ఆలోచించి ప్రతి ఒక్కరి అభ్యున్నతికి ఎవరు వెనకబడకుండా, అసమానత లేకుండా మన సంస్థ ఉద్యోగులందరూ కూడా ముందుకెళ్ళి భవిష్యత్తులో మన సంస్థ అభ్యున్నతికి కృషి చేసి మన సింగరేణి ప్రగతి పథంలో నిలపాలని, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్య అతిథి శ్రీ జీవేందర్ గారు, మన గౌరవ జనరల్ మేనేజర్ గారు, అలాగే ఈనాటి కార్యక్రమాల కన్వీనర్ గారు శ్రీ విజయప్రసాద్ గారు, ఎస్ఓడి జిఎం గారు, అలాగే ఈనాటి ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్ గారు శ్రీ వెంకటరమణ గారు, శ్రీ బి రాము గారు, అలాగే గుర్తింపు సంఘం నుండి హాజరైన శ్రీ సలేంద్ర సత్యం గారు, branch secretary AITUC, Shri S Ramesh గారు, వైస్ ప్రెసిడెంట్ CMYM Mandamarri area, అలాగే శ్రీ ముస్తాఫా గారు, బీసీ అసోసియేషన్ లైజన్ ఆఫీసర్, అలాగే శ్రీ పి రాజు గారు, వైస్ ప్రెసిడెంట్ బీసీ అసోసియేషన్, శ్రీ శ్రీధర్ గౌడ్ గారు, ఏరియా సెక్రటరీ బీసీ అసోసియేషన్. వీరందరూ కూడా మనం ఈరోజు ఇంత చక్కగా కార్యక్రమం నిర్వహించుకోవడానికి వారు చక్కటి సహకారం అందించి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి వారు ఎంతగానో కృషి చేశారు. అలాగే ఇంత మనకు తక్కువ టైం ఉన్నప్పటికీ నిన్న సాయంత్రం మనకు దీని గురించి అధికారికమైన సమాచారం వచ్చింది. అయినప్పటికీ మీరందరూ మన బీసీ అసోసియేషన్ సభ్యుల సహకారంతో, అలాగే అధికారుల సహకారంతో, ఇతర యూనియన్ నాయకులు పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి యూనియన్ నుండి హాజరయ్యి ఇంత చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ, భవిష్యత్తులో కూడా మనం ఎలాంటి
సార్ గారు ఒకసారి ముందుకు వచ్చి కూర్చోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
మరి అలాగే ఉన్నాడు అని మనకు నమ్మకం కలిగించేవారు. వారి యొక్క పాటల ద్వారా భగవంతుడు ఉన్నట్టుగా మీకు చూపించగలనని ఒక ఇంటర్వ్యూలో విన్నాను. గద్దర్ గారు అన్నారు, ఒక సింగర్ గా మీకు భగవంతుడు ఉన్నాడని నేను ప్రూవ్ చేపిస్తాను అని అన్నాడు. సో ఆ రకంగా ఈ రోజు మరి సుధాకర్ గారు మంచి తన గానామృతాన్ని మనందరికీ వినిపించి మనలో మంచి భగవంతుని పట్ల మంచి అనురాగాన్ని కలిగించేందుకు వారికి ఈ చిన్న కానుక ఇస్తున్నారు. Thank you.
మీరు క్లోజ్గా ఉండండి సార్.